నారాయణఖేడ్. ఒకప్పుడు నారాయణఖేడ్లోని ప్రభుత్వ జూనియర్ కళాశాల అంటే చిన్న చూపు. చదువు పట్ల విద్యార్థులు పెద్దగా ఆసక్తి చూపేవారు కాదు. నేడు ఆ పరి మారింది. ప్రస్తుతం ఖేడ్ ప్రభుత్వ జూనియర్ కళాశాల అంటే చదువుతో పాటు రాష్ట్ర ర్యాంకులకు మారుపేరుగా నిలిచింది. ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర తరగతుల ఫలితాలలో స్టేట్ ర్యాంకులు సాధించి చరిత్ర సృష్టించారు. బుధవారం నాడు విడుదలైన ఇంటర్ మొదటి సంవత్సరం ఫలితాలలో ఖేడ్ ప్రభుత్వ కళాశాల విద్యార్థులు రాష్ట్ర ర్యాంకులు సాధించి ప్రైవేట్ కాలేజీలకు దీటుగా ప్రభుత్వ కాలేజీ నిల్వగలదని నిరూపించారు. నారాయణఖేడ్ పట్టణానికి చెందిన బైజా సభ బైపీసీ ఇంగ్లీష్ మీడియం మొదటి సంవత్సరం ఫలితాలలో 440 మార్కులకు 437 మార్కులు సాధించి స్టేట్ మొదటి ర్యాంకు సాధించింది. నిజాంపేట్ మండలం మునిగిపల్లి గ్రామ పంచాయతీలోని గమ్యా నాయక్ తాండాకు చెందిన లక్ష్మణ్ రాథోడ్ కూతురు కేతావత్ అక్షయ రాథోడ్ ఎంపీసీ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియంలో 470 మార్కులకు 465 మార్కులు సాధించి స్టేట్ థర్డ్ ర్యాంక్ సాధించి, పి సాయివాణి బైపీసీ మొదటి సంవత్సరం ఇంగ్లీష్ మీడియం విద్యార్థి 440కి 434 మార్కులు సాధించి స్టేట్ సెకండ్ ర్యాంక్ సాధించింది. రాష్ట్ర స్థాయిలో నిలిచిన విద్యార్థులను రెవెన్యూ డివిజనల్ అధికారి అశోక్ చక్రవర్తి, డిఎస్పీ వెంకటరెడ్డిలు స్థానిక ఆర్డీఓ కార్యాలయంలో శాలువాలతో సన్మానించారు. ఉత్తమ ఫలితాలు సాధిస్తూ భవిష్యత్తులో ఉన్నత శిఖరాలను చేరుకోవాలని విద్యార్థులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ కళింగ కృష్ణకుమార్, ఆయా మండలాల తహసీల్దార్లు, కళాశాల అధ్యాపకులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బైజా సభ. నేను నారాయణఖేడ్లో ఉంటాను. నేను 10th దాకా బ్రిలియంట్ హై స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివాను. ఇప్పుడు నేను ఇంటర్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ అని నారాయణఖేడ్లో జాయిన్ అవ్వాను. అందులో మొన్న రిజల్ట్స్ వచ్చాయి, ఇంటర్ రిజల్ట్స్ వచ్చాయి. అందులో నాకు 437 out of 440 వచ్చాయి. అందులో నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చాను. మా డాడీ ఇదంతా స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడానికి కారణం మా ప్రిన్సిపల్ గారు, మా నాయన గారు, మా అమ్మగారు. ఎందుకంటే వాళ్ళ ప్రోత్సాహం, మా ప్రిన్సిపల్ సార్ వల్ల, మా లెక్చరర్స్ వల్ల ప్రోత్సాహం వలన, మా డాడీ కష్టపడి చదవడం వలన నేను ఈ స్థాయికి రాగలిగాను. ఇంకా మా school brilliant high school sirs వాళ్ళు కూడా చదివించడం వల్ల నేను ఈ స్థాయికి రాగలిగాను. నేను మా డాడీకి, ఇంకా మా ప్రిన్సిపల్ సార్ గారికి, లెక్చరర్స్కి, మా అమ్మకి చాలా రుణపడి ఉంటాను. నాకు చదివించి ఈ స్థాయికి తెచ్చారు. వాళ్ళ వలన నేను ఈ స్థాయికి రాగలిగాను.
ఎలా ఫీల్ అవుతుంది? ఫస్ట్ ర్యాంక్ వచ్చింది కదా స్టేట్, అనుకురా మీరు వస్తా?
నేను స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వస్తుందని అంతగానం అనుకోలేదు. కానీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్ రావడం వలన నాకు చాలా సంతోషంగా ఉంది. నాకంటే సంతోషం మా ప్రిన్సిపల్ గారికి ఉంది. వాళ్ళకంటే సంతోషం మా అమ్మ నాన్నకి, మా లెక్చరర్స్కి, ఇంకా మా సోదరులకు, చాలా మా ఫ్రెండ్స్కి, ఇంకా మా చుట్టాలకి ఉంది.
నా పేరు అబ్దుల్ హకీం, మా నాన్న పేరు అబ్దుల్ రహీం. నేను నారాయణఖేడ్ సొంతం, సంగారెడ్డి డిస్టిక్, నారాయణఖేడ్, తెలంగాణ స్టేట్. ఇవాళ మా బైజా మా పాప ఫస్ట్ ర్యాంక్ రాగానే వచ్చింది. తర్వాత నేను చాలా సంతోషపడ్డాను. మళ్ళీ ఈ ఫస్ట్ ర్యాంక్ రావడానికి మా ప్రిన్సిపల్ సారు, వాళ్ళ లెక్చరర్స్, మళ్ళీ నేను చాలా కష్టపడి వాళ్ళకు సపోర్ట్ చేసినాము. అలాగా మా పాప కూడా చాలా కష్టపడ్డది. దాని గురించి మా పాప ఫస్ట్ ర్యాంక్ తెచ్చింది. అందు గురించి ఇప్పుడు మన ఫస్ట్ బ్రిలియంట్ హై స్కూల్లో మా పాప 10th వరకు చదివింది. అందులో చాలా కష్టపడి నేను కూడా వాళ్ళకు చదివించినాను. ఇప్పుడు వాళ్ళ నా కష్టపడంత సాయతం లేక గవర్నమెంట్ కాలేజ్ మంచిగా ఉన్నది, మా ప్రిన్సిపల్ సార్ కూడా చాలా మంచిగా ఉన్నారు, ఇష్టంగా ఉన్నారు అని మా పాప చెప్పింది. అక్కడనే చదువుతా డాడీ నేను, మా ప్రిన్సిపల్ సార్ చాలా ఇష్టంగా ఉన్నారు, మంచిగా చదివిస్తున్నారు అంటే సరే సార్ బిడ్డ అని నేను అక్కడ ఆయనకు అడ్మిషన్ చేయించిన. ఇప్పుడు మా ప్రిన్సిపల్ సారు, లెక్చరర్ గారు వాళ్ళందరూ మంచిగా సపోర్ట్ చేసిన వాళ్ళకు మా పాప ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. దాంతో నేను చాలా సంతోషపడ్డాను. ఇక ముందుకు కూడా ఇట్లానే చదవాలని, నాకు హెల్ప్ చేయాలి మా సార్ వాళ్ళు, మా ప్రిన్సిపల్ సార్ వాళ్ళు, మన సోదరులు అందరూ హెల్ప్ చేయాలని నేను కూడా చదివిస్తున్నాను.
ఎంతమంది మీడియా వస్తున్నారని ఎక్స్పెక్ట్ చేశారు?
అట్లా అనుకోలేను. ఇప్పుడు మా పాప పాస్ అయిందని నేను రిజల్ట్ చూసుకున్నాను, పాస్ అయిందని అందులో సంతోషపడ్డా. కానీ మా ప్రిన్సిపల్ సార్ గారు ఫోన్ చేశారు, హకీం అంటే మీరేనా సార్ అంటే అవును సార్ అంటే మీ పాప స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందంటే ఇక చాలా సంతోషపడ్డాను నేను. పడినాక మా ప్రిన్సిపల్ సార్ చెప్పారు, సరే మీ పాపకు తీసుకొని రండి మండల ఆఫీస్కు, ఎండి ఆఫీస్ తీసుకురండి, మరి డిఎస్పి సారు, మరి ఎంఆర్ఓ సారు, మరి అందరూ ఉంటాము, మీ పాపకు షాల్ వగేరా చేసి చేద్దాం, సమానం చేద్దాం తీసుకురండి అంటే మిమ్మల్ని తీసుకుపోయినా సమానం చేసారు. నాకు చాలా సంతోషపడ్డది, నాకు చాలా ఇది గర్వంగా ఉన్నది. నా ఇద్దరు ఆడపిల్లలు నాకు, మరి నాకు మగపిల్లలు లేరు. దాని గురించి ఇక మా పిల్లలే, నా ఆడపిల్లలే నాకు మగపిల్లలాగా నాకు ధైర్యం వచ్చింది. ఇప్పుడు నేను ముందుకు కూడా చదివించాలని అనుకుంటున్నాను. ఇక ముందు దేవుడు ఉన్నాడు, ఇక ప్రిన్సిపల్ సార్ వాళ్ళందరూ ఉన్నారు సార్.
మంచి
నమస్తే.
Right.
Please do subscribe to SKS FLY TV.